లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఏం చేస్తారంటే డీకోడ్ చేస్తాడు కంప్లీట్గా. యా హాయ్ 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 అండి లక్ష్మి గారు. యా, సో తను ఏం చేస్తారంటే లేటెస్ట్ ఎక్విప్మెంట్తో డీకోడ్ చేసి దాంట్లో ఏముంది అసలు ఏంటి అనేది వాళ్ళ నాన్న బుక్లో రాసుకున్నంత రీసెర్చ్ని ఇద్దరు అనిక ప్లస్ అర్జున్ ఇద్దరు కలిసి స్టడీ చేస్తారు. అంటే వాళ్ళ నాన్న ఏం డిస్కవర్ చేస్తారంటే ఒక పెద్ద Asteroid వచ్చి భూమిని తగిలినట్టు, అది మన ఏన్షియంట్ ఋషులు మన ఎవరైతే సాధువులు ఉంటారో వాళ్ళు ఆ మిషన్ని తయారు చేసినట్టు. తర్వాత అందులో అన్లిమిటెడ్ పవర్ ఉంటుంది. ఎంత పవర్ ఉంటుంది అని అంటే మన ప్రపంచాన్నే నాశనం చేసేయచ్చు ఒక చిన్న ఆ మిషన్తో, అంత పవర్ ఉంటుంది. దాంట్లో ఇంకోటి ఏముంటుంది అంటే సీక్రెట్గా ఏన్షియంట్ మ్యాప్స్ ఉంటాయి. సో ఎక్కడెక్కడైతే వరల్డ్ లొకేషన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట దాంట్లో. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ ఇవన్నీ వాళ్ళ నాన్న మార్క్ చేసి పెడతారు. వీళ్ళకి సగం పజిల్ అర్థమవుతుంది, అర్థం కాదు. సో అట్లా డీకోడ్ చేసి పెట్టుకుంటారు దాన్ని. సో ఇక్కడ ఇంకా మూవీలోకి డీప్గా వెళ్తాము. సో కట్ చేస్తే ఏమవుతుంది, విలన్ కూడా ఇప్పుడు ఇంట్రడ్యూస్ ఇంట్రడక్షన్. విలన్ ఎలా ఉంటాడు విలన్ ఎలా ఉంటాడు అని అంటే డే తను లండన్లో ఉంటాడు. లండన్లో స్మార్ట్ సిటీలో ఉంటాడు. స్మార్ట్ సిటీ అంటే అండర్ గ్రౌండ్ బిల్డింగ్లో ఒక ట్వంటీ స్టోర్స్ బిల్డింగ్లో ఉంటాడు లేటెస్ట్ టెక్నాలజీతో. సో తను ఏం చేస్తాడు, తనకు కూడా ఈ ఆది యంత్ర కోసం తెలుసు. ఆ మిషన్ పేరు ఏంది అంటే ఆది యంత్ర. సో ఈ ఆది యంత్ర ఏం చేస్తుంది, ఈ దాంట్లో ఎంత పవర్ ఉంది, దాన్ని ఎట్లా ఓపెన్ చేయొచ్చు, అవన్నీ కూడా తనకు విలన్కి తెలుసు. ప్యారలల్గా తను కూడా అర్జున్తో ఆ ఎనర్జీస్ కోసం కష్టపడుతూ ఉంటాడు. సో ఇప్పుడు ఇద్దరు కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది ఇద్దరికి. సో విలన్ ఏం చేస్తాడు, విలన్ ఏం చేస్తాడంటే యాక్చువల్లీ వాళ్ళ ఫాదర్ని హైర్ చేసి పంపిస్తాడు ఇండియాకి. సో స్టార్టింగ్ సీన్ అది. సో తనే వాళ్ళ ఫాదర్ని హైర్ చేసి ఈ రీసెర్చ్ కార్యక్రమం అంతా చేపిస్తుంటాడు మన అర్జున్తో. సో అట్లా మన అర్జున్ సారీ వాళ్ళ ఫా అర్జున్ వాళ్ళ ఫాదర్తో. సో అర్జున్ ఫాదర్ కి స్పాన్సర్షిప్ అంతా ఇచ్చింది వీళ్ళనే. కాకపోతే సడన్గా వాళ్ళ నాన్న కనిపించకుండా మాయమైపోతాడు ఆ టెంపుల్లో. ఏమైందనేది మన సెకండ్లో అర్జున్ వెతుకుతూ ఉంటాడు. సో ఇది స్టోరీ. సో విలన్కి అర్జున్కి ఉన్న కనెక్షన్. సో గ్లోబల్గా ఇప్పుడు ఏం చేస్తారు అని అంటే ఈ గ్లోబల్ హంట్ ఇక్కడ నుంచి ఏమవుతుంది అని అంటే ఇందాక మనం చూసినట్టు ఆ మ్యాప్లో ఏవైతే ఉన్నాయో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్, ఆ ప్లేసెస్ మొత్తం ఇథోపియాల ఇథోపియాలో ఉంటుంది. ఏన్షియంట్ టెంపుల్స్ ఇండియన్ ఉన్నాయి కదా, అందులో సై సన్ సింబల్ ఉంటుంది. సో ఆ సన్ సింబల్కి సంబంధించి అర్జున్ స్టడీ చేస్తాడు. అర్జున్ ఏం చేస్తాడంటే ఒక డెడ్లీ పజిల్ ఉంటుంది. ఆ పజిల్ ఏంటంటే ఆ సన్ సింబల్కి వీళ్ళకి ఎట్లా సింక్ అవుతుంది, ఆది యంత్రాలు ఎట్లా లింక్ అయింది అనేది ఫస్ట్ పీస్. సో ఆ మిషన్కి ఏంటంటే కీస్ అనేవి వేరే వేరే కంట్రీస్లో డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్లో పెడతారు. సో డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్ ఎక్కడ ఉన్నాయి అని అంటే ఫస్ట్ వచ్చేసి ఇథోపియాలో వస్తుంది. ఇథోపియాలోకి వెళ్ళి ఏం చేస్తాడు, పీ ఆ సన్ ఆ టెంపుల్లో ఉన్న సూర్యునితో డీకోడ్ చేస్తాడు. అది డీకోడ్ చేయంగానే మళ్ళీ మన యాజ్ యూజువల్గా విలన్స్ అటాక్ చేస్తారు. సో హై హై టెక్తో వస్తారు. తను ఎంత స్పీడ్ అంటే హెలికాప్టర్స్ పది హెలికాప్టర్స్ తీసుకొని చేస్ చేస్తాడు మన అర్జున్ని. అర్జున్ని చేస్తే మళ్ళీ మన అర్జున్ ఏం చేస్తాడు, మళ్ళీ నేరో ఎస్కేప్ అవుతాడు. చిన్న ఒక గుహ లాంటి దాంట్లోకి దూకేసి సడన్గా ఎస్కేప్ అయిపోతారు. సో సడన్ జంప్ మళ్ళీ ఎస్కేప్ అయిపోయిన తర్వాత అమెజాన్ ఫారెస్ట్లోకి దూకుతాడు. అక్కడ ఎంత లోతుకి వెళ్ళిపోతాడంటే విలన్స్ కూడా దొరకనంత. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మన నేచర్ అనేది అర్జున్కి ఫేవర్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ప్రకృతి అనేది ఏదైతే ఉందో అర్జున్ మంచి పని చేస్తున్నాడు కాబట్టి తనకు సపోర్ట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో అర్జున్ ఏం చేస్తాడంటే ఆ టెంపుల్ అడవిలో మొత్తం చెరువు మట్టిలో కూరుకుపోతాడు. ఆ చెట్ల కింద రూట్స్ ఉంటాయి కదా, ఆ వేర్లలో మొత్తం మట్టి మట్టిగా దాచుకుంటాడు. సో అర్జున్ ఇప్పుడు అక్కడ వెతకడం స్టార్ట్ చేస్తాడు. సో ఆ వెతుకుతూ ఉంటే ఈ గోల్డెన్ ఎనర్జీ కోసం ఏదైతే ఉందో మనది కీ, ఈ కీ అనుకున్నాం కదా, సెకండ్ పీ సెకండ్ కీ కోసం కొన్ని ఆలోచనలు అర్జున్కి అప్పుడు అక్కడ మైండ్లో వస్తూ ఉంటాయి. అవి ఎక్కడ ఉన్నాయి, ఆ బురదలో ఉన్నా సరే స్టిల్ పైన హెలికాప్టర్స్ తిరుగుతున్నా మన మహేష్ బాబు కోసం ఆలోచిస్తూ ఉంటాడు. సో నెక్స్ట్ ఎపిసోడ్ ఎక్కడ ఉంది అని అంటే ఐస్లాండ్లో ఉంది. ఐస్లాండ్ గుహలల్లో అక్కడ కూడా ఏన్షియంట్ కీ ఒకటి ఉంటుంది. ఐస్లాండ్లోకి వెళ్ళాలి, అక్కడ ఉంది అని చెప్పి ఆ మ్యాప్ని ఇవన్నిటిని అనలైజ్ చేసి మన అర్జున్ ఏం చేస్తారంటే థర్డ్ పీస్ ఎక్కడుంది అనేది చూస్తాడు. హాయ్ హాయ్ అండి. సో సో థర్డ్ పీస్ ఎక్కడుంది అని చెప్పి చూస్తారు. సో చూసినప్పుడు ఇక్కడ ఏమవుతుంది, తనకు ఒక పెద్ద గుహ వెళ్ళాలి అని చెప్పి వాళ్ళ నాన్న డైరీలో మళ్ళీ ఒక కోడ్ ఉంటుంది అనమాట. ఆ కోడ్ని రివీల్ చేస్తాడు. కోడ్ని రివీల్ చేసుకొని ఇంకా ఐస్లాండ్కి జర్నీ స్టార్ట్ అవుతారు హీరో హీరోయిన్ ఇద్దరు. సో ఇద్దరు వెళ్ళేసి ఐస్లాండ్లో రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో ఐస్లాండ్లో ఎక్కడుంది ఏంటి అని కనుక్కునే లోపు మళ్ళీ మన యాజ్ యూజువల్గా విలన్స్ అటాక్ చేస్తారు. ఇక్కడ ఏం చేస్తారంటే ఐస్లాండ్లో వీళ్ళు హోలోగ్రామ్స్ యాక్టివిటీస్ వాడతారు. అంటే లేటెస్ట్ టెక్నాలజీ వాడి ఎక్కడ ఏముంది అనేది మనోడు కనుక్కుంటాడు. ఐస్లాండ్లో కనుక్కొని బయటకు వస్తాడు. ఇంటర్వెల్ దగ్గరికి రాగానే ఏమవుతుంది అంటే సడన్ సర్ప్రైజ్ కింద ఈ ఐస్లాండ్లో ఏమవుతుంది అని అంటే వాళ్ళ నాన్న పెద్ద ఒక పిక్చర్ లాగా కనిపిస్తాడు హోలోగ్రామ్లో. హోలోగ్రామ్ అంటే మన అడ్వాన్స్ కాలింగ్ అనమాట. ఎక్కడి నుంచో ఎక్కడికో కాల్ చేయొచ్చు. ఈ హోలోగ్రామ్లో ఐస్లాండ్లో వాళ్ళ నాన్నని చూసేసరికి అర్జున్ షాక్, నాన్న చనిపోయిండు అనుకున్నా, లేదు బ్రతికే ఉన్నారా అని చెప్పి ఆలోచిస్తుంటాడు. సో అలాగా అంతలోపు తను ఏం చేస్తాడు, అర్జున్ ఫాదర్ అక్కడ కనిపించి ఏం చెప్తారంటే నేను లైవ్గా అంటే ఇంకా బతికే ఉన్నా, సో ఈ విలన్స్ కనిపించకుండా ఉన్న సీక్రెట్ ప్లేస్లో సో పలానా దగ్గర ఉన్నా అని చెప్పి హోలోగ్రామ్లో ఐస్లాండ్స్లో రివీల్ చేస్తారు. అతను ఎక్కడున్నాడు అని అంటే ఐస్లాండ్ నుంచి ట్రేస్ చేసిన దాన్ని హిమాలయస్కి వచ్చినా అని చెప్తారు. సో హిమాలయస్కి వచ్చిన దాన్ని నెక్స్ట్ హాఫ్లో కంటిన్యూ చేద్దాం. సో హిమాలయస్ నుంచి ఎక్కడ ఎట్లా చేశారు ఏంటి అనేది ఈ స్టోరీ నచ్చితే మీరు పార్ట్ టూ కంటిన్యూ చేద్దాం. అట్లానే మీకు తెలిసిన special birthday gifts, comments, likes చేయండి. మన వీల్లో ఎంట్రీ చేద్దాం. సో ఈ వీల్ ఉంది కదా, స్పిన్ వీల్లో స్పిన్ వీల్ ఎంట్రీ చేసి గేమ్ ఆడదాం. సో మీకు నచ్చితే ఇంకా మూవీస్ కంటిన్యూ చేద్దాం. యా హాయ్ హాయ్ అండి. సో స్పిన్ వీల్ కూడా కంటిన్యూ చేద్దాం. స్పిన్ వీల్లో ఎవరి నేమ్ అయితే కామెంట్ చేస్తారో సో ఇక్కడ ఎంట్రీ చేద్దాం. Bharati madam stickers, Bharati madam stickers stickers.
సో ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్స్లో రాయండి. సో దాన్ని బట్టి ఇంకా ఇంకా మూవీస్ చేద్దాం. సో ఎట్లా అనిపిస్తుందండి మూవీ కింద కామెంట్స్ చేయండి. సో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం చూద్దాము అని అంటే మన హీరో విలన్ ఎలా చంపాడు, అసలు ఆ మిషన్ ఏమైంది, ఆ మిషన్ ఏమైంది, దాన్ని మళ్ళీ ఫర్దర్గా హీరోకు ఎట్లా మిషన్ని అసెంబుల్ చేసిండు, అంటే మొత్తం కలెక్ట్ ఎట్లా చేసిండు, దాంట్లో పార్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, వాళ్ళ నాన్న ఏం కనుక్కున్నాడు, అసలు అది ఎలా పనిచేస్తుంది, ఈ ఎపిసోడ్ అంతా నెక్స్ట్ ఇంటర్వెల్లో ఉంటుంది. సో ఈ నెక్స్ట్ ఇంటర్వెల్ రేపు రివీల్ చేద్దాము. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా మాకు మెసేజ్ చేయండి. జస్ట్ ఫ్రెండ్లీ చాట్ అండి, ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, మన ఎంటర్టైన్మెంట్ పర్పస్ చేస్తున్నాము. Wild guess. So first వచ్చేసి A S I A E eight J. So subscribers పెంచే పని చేయండి. మూవీ స్టోరీస్ కూడా చెప్తాము. మూవీ స్టోరీస్ మీద కూడా మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి మాకు. సో సెకండ్ లక్కీ మెంబర్ వచ్చేసి చూద్దాం. అట్లానే మీకు తెలిసిన వాళ్ళ బర్త్డే విషెస్ ఉన్నా నాకు చెప్పండి, కాల్ చేయండి, స్పెషల్ గిఫ్ట్స్ పంపిద్దాము. Midavaneni Sagarika seven four zero six.
So ఇంతసేపు ఉన్న మూవీ మీద మీ రివ్యూ ఎలా ఉంది, నా గెస్ ఎలా ఉంది? యాక్చువల్లీ నేను నైట్ మొత్తం కూర్చొని అనలైజ్ చేశాను ఆ మూవీ పార్ట్ ఎట్లా ఉంటుంది అనేది. సో మీ ఒపీనియన్స్ కూడా షేర్ చేసుకోండి. హిట్ అవుతుందా, ఫట్ ఫ్లాపా? Dhana zero two zero eight. So ఈ వీడియో మీ నేమ్ కూడా ఎంటర్ చేయాలంటే కింద లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. J S C retention. So movie ఎట్లా ఉందండి? బాగుంది నాకు తెలిసి. గెస్ అంత రాజమౌళి గారిది చూస్తే చాలా స్టోరీ బాగా అనిపించింది నాకే. సో హండ్రెడ్ పర్సెంట్ అది హిట్ అవుతుంది అనుకుంటున్నా. So last four member last four members ఉన్నారు. సో వీళ్ళని చూద్దాం. పద్మ, Kolipaka Shah Samba Shiva three seven four two. So మీకు కూడా నచ్చిన మూవీస్ ఏదైనా ఉంటే స్టోరీ గెస్ చేయడానికి నాకు చెప్పండి, కామెంట్స్లో షేర్ చేయండి, మూవీ స్టోరీ గెస్ చేద్దాం. రేపు పార్ట్ టూ చూద్దాము, తనది ఎలా మన మహేష్ బాబు నెక్స్ట్ మూవీ ఎలా చేస్తాడు ఏంటి అనేది. దయా సుందర ద్ర. So birthday wishes special gifts ఉంటే నాకు వాట్సాప్లో పింగ్ చేయండి. అట్లానే mobile recharge zero to hundred rupees పెడుతున్నాము. సో ఎవరికైనా మొబైల్ రీఛార్జ్ కావాలి అంటే nine one double three five eight four double nine వన్కి మెసేజ్ చేయండి. సో లక్కీ సబ్స్క్రైబర్స్కి టెన్ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ రీఛార్జ్ వరకు ఇస్తున్నాం. Ramu Ramu Y six B two zero. Tumma Nagaraj Y zero four two. Yeah thank you అండి. మూవీ సెకండ్ పార్ట్ కంటిన్యూ చేద్దాం, ఈ రేపు సేమ్ టైంకి కంటిన్యూ చేద్దాం. ఇంకేమైనా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉంటే చెప్పండి, ఉంటానండి.